ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో నాటు వేయడం జరుగుతుంది. మరియు నాటు వేసిన దగ్గర నుంచి ఇప్పుడు కలుపు తీయడం దాకా కూడా మనకు ఎంతో కష్టమైన పని. మరియు రైతులు ఏ విధంగా కష్టపడతారంటే, ఇప్పుడు కొన్ని ఆటపాటలతోని వారి వారి సమస్యల్లో వారి కష్టం అనేది తెలియకుండా వారు కొన్ని పాటలు ఎలా పాడుతున్నారో చూడండి. మరియు ఒక రైతు ఈరోజు దున్నకం నుండి వరి నాటు వేసే వరకు మొదలు మరియు ఈ నాటు ఎలా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. మొట్టమొదటిగా వారి కష్టం అనేది తెలియకుండా ఆ కష్టాన్ని వారి పాటల ద్వారా పాడుకుంటూ ఈరోజు వారు ఈ నాటు అనేది వేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నాటు వేసిన పొలం ఇది. ఇప్పటి వరకు ఇక్కడ దాకా వేశారు. ఇక్కడ ముందు వేస్తే అయిపోతుంది.